నా పేరు ఎస్కే కేశవ నాయక్, అఖిల భారత బంజారా సేవా సంఘ్ గౌరవ జాతీయ అధ్యక్షుడిని. మాది రూపానాయక్ తాండా, వజ్రకరూరు మండల్, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మేము మా యొక్క ఆచార ప్రకారం, మా పెద్దల ఆచార ప్రకారము మా వెంకట రూపానాయక్ తాండా, వెంకటాంపల్లి చిన్న తాండా, పె మరి జయరాంపురం తాండా, పందికుంట తాండా, కలగల తాండా, ఈ ఐదు తాండాలకు మామూలుగా ఒక నాయకుడే ఉన్నాడు కాబట్టి అందరూ కలిసి ఇక్కడ ఒక విజయదశమి కోసం సమావేశమై పండగ చేద్దామా వద్దా అని సమావేశమయ్యాం. కానీ అందులో చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మన దేవుళ్ళలాగా ఉండే ఆర్డిటి, అన్ని అంగాల ఉపయోగపడే ఆర్డిటి ఈరోజు అది రెన్యువల్ కాకుండా నిర్వడిపోతూ ఉంది. కాబట్టి మనం పండగ ఉత్సాహం చేసి సాధించేదేముండదు. కాబట్టి దయచేసి పండగను నిలుపుదల చేస్తామని చెప్పేసి దాంట్లో దాదాపుగా తొంభై పర్సెంట్ అందరూ కూడా తొంభై పర్సెంట్ మంది వద్దన్నారు. అందుకే మేము విజయదశమిని కూడా ఈ సంవత్సరం పండగ చేయకుండా నిలుపుదల చేశాం. ముఖ్యంగా నేను కోరేది ఏమిటంటే, ఈ అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, మరి కర్నూలు జిల్లా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు ఈ జిల్లా అభివృద్ధి కోసము ఆర్డిటి చేసే సమస్యలను గ్రహించి వీరందరూ కూడా అసెంబ్లీలో మన గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోయి ఈ విధంగా మా తాండా నుంచి ఒక ప్రపోజల్ పంపిస్తున్నాం, ఏది ఏమైనా కూడా అసెంబ్లీలో అసెంబ్లీ జరుగుతూ ఉంది కాబట్టి అసెంబ్లీలో ఈ విషయం తీర్మానం చేసి గౌరవనీయులైనటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పంపవలసిందిగా మనవి చేస్తున్నాం. మేము వచ్చి రావడానికంటే ఈ ప్రతి పల్లెల్లో కూడా ఈ విధంగా ఈ నిరసనలు జరుగుతున్నాయి. అందుకు మేము ప్రత్యేకంగా అన్ని సంతకాలు కూడా దాదాపు సేకరించినాం. ఈ ఐదు తాండా బంజారాలు అందరూ కూడా ఒకటిగా వినోదంతో అసెంబ్లీలో పాస్ చేసేసి నరేంద్ర మోడీ గారి పంపాలని కోరుకుంటున్నాం. ఒక్క విషయం చెప్తున్నాను, సాధ్యమైనంత వరకు ఈ ఊరు ఎంత అభివృద్ధి అయింది నాకంటే మా వారికి అత్యంతరాత్ర లేకపోయినా మా పెద్దలందరూ కూడా బాగా తెలుసు. వాళ్ళందరూ కొంతమంది వాస్తవంగా చెప్పాలంటే ఈ కట్టమైన కూర్చున్నప్పుడు కంట్లో నీళ్ళు తీసుకుని ఏడ్చారు. మాకు దేవుళ్ళ లాంటి ఆర్డిటి లేకపోతే మేము బతకలేము, ప్రాణ త్యాగానికైనా సిద్ధమవుతున్నా అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఇటువంటి సమస్యల్లో నేను మీకేం చెప్తున్నానంటే, దయచేసి ఈ సమస్యలన్నీ కూడా శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు మన గౌరవనీయుడు ముఖ్యమంత్రి గారి తెలియజే.